తమిళనాడులో 50% పైగా రిజర్వేషన్లకు నాడు ప్రధానిగా ఉన్న పీవీ సహకరించారని సిపిఐ ఎమ్మెల్యే Kunamneni Sambasivarao అన్నారు. ప్రధాని మోదీ కూడా 42% బీసీ రిజర్వేషన్లు ఆమోదించాల్సిందే అంటున్నారు కూనంనేని. ఇక రాష్ట్ర ప్రభుత్వం పంపిన బీసీ బిల్లు కేంద్రం దగ్గర పెండింగ్ లో ఉందని, ముస్లింల అంశం తీసుకొచ్చి బిల్లుల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారన్నారు కూనంనేని. హిందువుల్లాగే ముస్లింల్లో వెనుకబడ్డ కులాలున్నాయని, ముస్లింలలో వెనుకబడిన కులాలకు రిజర్వేషన్లు ఇవ్వడంలో తప్పు లేదు అంటున్నారు. సభ్యులందరూ ఏకగ్రీవంగా బీసీ బిల్లు ఆమోదించాలని కూనంనేని కోరారు.
తమిళనాడులో కూడా అప్పుడున్నటువంటి ప్రభుత్వం జయలలిత గారు పోరాటం చేయబట్టే పివి నరసింహారావు గారు అంగీకరించారు అధ్యక్ష. మరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కూడా అంగీకరించవచ్చు కదా. కేంద్రంలో ఉన్న వాళ్ళు అన్యాయం చేస్తున్నారా, రాష్ట్రంలో ఉన్న వాళ్ళు అన్యాయం చేస్తున్నారా? ఇప్పుడు ఎక్కడ ఆగుతుంది? ఇక్కడ పంచాయతీ ఎక్కడొచ్చింది? ఇక్కడి నుంచి బిల్లు అయిపోయింది. బిల్లు అయిన దాన్ని ఆపుతున్న వాళ్ళు ఎవరు? ఆపిన వాళ్ళు అన్యాయం చేసినట్లా, రాష్ట్రంలో వాళ్ళు అన్యాయం చేసినట్లా? ఇది ఎన్ని చెప్పినా అధ్యక్ష అన్ని కుంటి సాకుల్లా కనపడుతున్నాయి. ఇది అన్ని కుంటి సాకులే. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు, మన ప్రయత్నం కూడా మనం చేద్దాం, అందరం ఏకగ్రీవంగా తీసుకుని వెళ్దాం. ఎస్సీలు ఎస్టీలు వాళ్ళు చైతన్యం ఇవాళ వచ్చేసింది. ఎవరు ఆపాలన్నా ఆపలేరు, తాత్కాలికంగా ఆపగలుగుతారు తప్పితే ఎవరు ఆపాలన్నా ఆపలేరు. మతం అనే పేరు ఎక్కడ ఉంది అధ్యక్ష? ఇందులో ముస్లిం ఆ విశ్వాసాన్ని పాటించే వాళ్ళల్లో కులాలు ఉన్నాయా లేవా? అందులో వెనకబడిన కులాలు ఉన్నాయా లేవా? కేంద్రంలో కూడా ఇచ్చారు కదా, అందులో కూడా కేంద్రంలో కూడా దూదేకులు ఇటువంటి కులాలకు ఇచ్చారు కదా రిజర్వేషన్లు. మరి ఇక్కడ అది ముస్లిం అని ఆయన ఏ కులం, అందులో హిందువుల్లో పలు కులాలు ఉన్నాయి, హిందువుల్లో కూడా ఉన్నాయి కదా అధ్యక్ష. హిందూ అంటే హిందువులందరూ ఒకే కులం కిందకి రారు కదా, ముస్లింలో కూడా అనేక కులాలు ఉన్నాయి. అందులో వెనకబడిన కులాలని గుర్తించి ఇస్తే నష్టమే ఉంది. దానికి మతమైన రంగు ఎందుకు పులుగుతారు? దానికి రంగు పులిగితే హిందువులు కూడా రంగు పులవాల్సి వచ్చింది కదా. అందువల్ల ఇటువంటి అనవసరమైనటువంటి వాదోపవాదనలు, అనవసరమైనటువంటి విమర్శలు పక్కన పెట్టి ఈ హక్కుని మనం సాధించుకోవడం కోసం అందరూ కలిసి ఏకగ్రీవంగా ఈ బిల్లును ఆమోదింపజేయాలి.
పంచాయతీ.